న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోటాపై స్థానికుల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రవేశపెట్టిన ఆన్లైన్ లక్కీ డిప్ విధానంపైన తిరుపతి వాసులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నకిలీ ఆధార్ కార్డులతో బయట వ్యక్తులు టోకెన్లు పొందేటువంటి ప్రమాదం ఉందని, కేటాయించినటువంటి 5000 టోకెన్లు ఏమాత్రం సరిపోవని భక్తులు ఆవేదన చెందుతున్నారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని సచివాలయాల ద్వారా టోకెన్లు పంపిణీ చేస్తేనే పారదర్శకత ఉంటుందని భక్తుడు నవీన్ కుమార్ రెడ్డి టీటీడీకి విజ్ఞప్తి చేశారు. గోవింద మాలధారుల దర్శనంపైన కూడా స్పష్టత ఇవ్వాలని, స్థానికుల కోటాను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి వైకుంఠ ఏకాదశి ద్వాదశి పర్వదినాలలో స్థానికులు అనేక మంది తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళాలనుకుంటారండి. గతంలో స్థానికులకి ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి స్థానికులందరికీ కూడా ఆధార్ కార్డు ఆధారంగా వైకుంఠ ఏకాదశికి, ద్వాదశికి, ఆ తర్వాత పెంచిన రోజుల్లో కూడా కొన్ని టికెట్లు మంజూరు చేసి అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేశారండి. నేను టీటీడీ ధర్మకర్తల మండలిని, స్థానికంగా ఉన్నటువంటి బోర్డు సభ్యులు మిత్రులు భానుప్రకాష్ రెడ్డి గారికి స్థానిక ప్రజలు ఆవేదనను తెలియజేస్తున్నానండి. దయచేసి మీరు స్థానికులకి డిప్ సిస్టంలో, ఆన్లైన్ సిస్టంలో అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. ప్రజలకి ఎవరికి అర్థం కాలేదు, గందరగోళంలో ఉన్నారు. అసలు స్థానికులకి మీరు ఇటీవల ప్రకటన చేశారు అధికారులు, మొత్తం 5000 టికెట్లు మేము విడుదల చేస్తున్నామని. అందులో 500 తిరుమలలో ఉన్నటువంటి స్థానికులకి, మిగిలిన 4500లో రేణిగుంట, చంద్రగిరి, తిరుపతికి కలిపి 4500 టికెట్లు రోజుకి అన్నారు. అంటే ఉతారుగా 1500 టికెట్లు రోజుకి ఇస్తున్నారండి. తిరుపతి జనాభా సుమారు 2.5 లక్షల మంది ఉండగా మీరు 1500 మందికి టోకన్లు ఇస్తాము అని చెప్తే చాలా మందికి చాలా బాధ కలుగుతోంది.
అసలు వైకుంఠ ఏకాదశి ద్వాదశి అంటేనే లోకల్ ఫెస్టివల్గా భావిస్తారండి. స్థానికులంతా కూడా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారు. కాబట్టి ఈ డిప్ సిస్టమ్ ఇలాంటివి లేకుండా నేను ఒక సలహా ఇస్తున్న టీటీడీకి, దయచేసి మీరు నగరపాలక సంస్థ కమిషనర్ గారితో మాట్లాడి తిరుపతిలో ఉన్నటువంటి 50 డివిజన్లలో ఈరోజు సచివాలయాలు ఉన్నాయి. సచివాలయాల్లో సచివాలయ సిబ్బంది ఉన్నారు. అక్కడ ఎవరైతే ఆ వార్డులో ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డులన్నీ కూడా మ్యాపింగ్ చేస్తున్నారు. కాబట్టి బయట వ్యక్తులు ఎవరు కూడా వచ్చి ఆ వార్డులో తీసుకునేదానికి ఆస్కారం లేదు టోకన్లు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి వైకుంఠ
తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోటాపై స్థానికుల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రవేశపెట్టిన ఆన్లైన్ లక్కీ డిప్ విధానంపైన తిరుపతి వాసులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నకిలీ ఆధార్ కార్డులతో బయట వ్యక్తులు టోకెన్లు పొందేటువంటి ప్రమాదం ఉందని, కేటాయించినటువంటి 5000 టోకెన్లు ఏమాత్రం సరిపోవని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ, చెప్పండి, లక్కీ డిప్ విధానం మాత్రం కొంతవరకు విమర్శలకు తావిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ విధానంలో ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి? పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత వరకు కూడా వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి ఇప్పటికే 10 రోజుల పాటు సంబంధించి టికెట్లను టీటీడీకి సంబంధించి మొదటి 3 రోజులు ఆన్లైన్ లో విధానం ద్వారా లక్కీ డిప్ ద్వారా కూడా టీటీడీ విడుదల చేసిన పరిస్థితి. ఇందులో లక్కీ డిప్ ద్వారా దాదాపు రోజుకు 70,000 పైగా కూడా భక్తులు దర్శనానికి టికెట్లు పొందిన పరిస్థితి. దేశవ్యాప్తంగా ఈ టోకన్లను టీటీడీ విడుదల చేసిన పరిస్థితి. అది విడుదల చేసిన 5 నిమిషాలలోనే మొత్తం టోకన్లు 3 రోజులకు సరిపడే టోకన్లు మొత్తం కూడా అయిపోయిన పరిస్థితి. వాటన్నిటికీ కూడా టికెట్లు కూడా కేటాయించి 30, 31, 1 అంటే 3 రోజుల పాటు ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి మొదటి 3 రోజులకు సంబంధించి టికెట్లను ఇప్పటికే విడుదల చేసిన పరిస్థితి. అటు తరువాత తిరుమలకు వచ్చే స్వయంగా వచ్చే భక్తులకు 2వ తేదీ నుంచి కూడా 8వ తేదీ వరకు కూడా నేరుగా దర్శనానికి వచ్చే వారికి ఖచ్చితంగా వైకుంఠ 2 ద్వారా భక్తులను అనుమతించి వారికి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం చేయించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించింది. కానీ తిరుపతి స్థానికులకు అంటే ప్రతి సంవత్సరం తిరుపతి స్థానికులకు ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే లోకల్ ఫెస్టివల్ గా భావించే తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి తిరుపతి ప్రజలు ఎక్కువగా వెళ్లే పరిస్థితి ఉంటుంది. గతంలో తిరుపతిలో ప్రత్యేకంగా కౌంటర్లను ఏర్పాటు చేసి వారికి టికెట్లను కేటాయించేవారు. కానీ ఈసారి స్థానికులకు ఈ కోటాను ఇవ్వడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దాదాపు 6, 7, 8 తేదీలు మాత్రమే 3 రోజుల పాటు స్థానికులకు దర్శనం కల్పించాలి. అది కూడా రోజుకి 5,000 మంది. తిరుపతిలో 4,500 టోకెన్లను, అలాగే తిరుమలలో ఉన్న వారికి 500 టోకెన్లను, మొత్తంగా రోజుకి 5,000 టికెట్లను కేటాయిస్తూ 3 రోజుల పాటు ఈ 15,000 మంది వరకు మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇందులో కూడా తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట ప్రజలకు ఈ టోకెన్లను కేటాయించే విధంగా టీటీడీ అది కూడా లక్కీ డిప్ ద్వారా ఏర్పాటు చేసిందనే విమర్శలు అయితే వెల్లువెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది గందరగోళానికి దారితీసే పరిస్థితి ఉంది. ఎందుకంటే తిరుపతి స్థానికులను ఏ విధంగా గుర్తిస్తారు? అసలు బయట ప్రాంతాల వారు కొన్ని నెట్ సెంటర్లతో కుమ్ముక్కై ఆ టికెట్లను కూడా వారే పొందే అవకాశం ఉండడంతో ఇవన్నీ కూడా మంచిది కాదు. కరెక్ట్ గా తిరుపతిలో దాదాపు 2.5 లక్షల మందికి పైగా కూడా నివాసం ఉండే ప్రాంతంలో ఇక్కడ 15,000 మంది వరకు మాత్రమే దర్శనం కల్పించడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా ఇక్కడ తిరుపతి స్థానికులైతే విమర్శిస్తున్న పరిస్థితి. టీటీడీకి సంబంధించి తిరుపతి స్థానికులలోనే బోర్డు మెంబర్లుగా భానుప్రకాష్ రెడ్డి, అలాగే డాలస్ దివాకర్ రెడ్డి ఉన్నారు కాబట్టి తిరుపతి ప్రజలకు న్యాయం చేసే విధంగా పాలక మండలి సభ్యులు ప్రయత్నించాలని నన్ను కూడా ఇక్కడ ప్రజలైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీని మీద టీటీడీ ఏ విధంగా స్పందిస్తుందనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికి వైకుంఠ ఏకాదశి 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు కాబట్టి అందరికీ ఖచ్చితంగా దర్శనం జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి వారంతా కూడా ఆ విధంగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని టీటీడీ ఇప్పటికే పదే పదే చెప్తున్నది. మొదటి 3 రోజులు మినహా మిగిలిన 7 రోజులు ఎవరైనా సరే తిరుమలకు రావచ్చు. వారు వచ్చి దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని టీటీడీ పదే పదే చెప్తుంది. కానీ స్థానికులలో మాత్రం ఈ గందరగోళం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. స్థానికులకే టికెట్లు కేటాయించాలంటే మాత్రం దానికి తనిగా ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేస్తే స్థానికులలో కూడా వారికి దర్శనం కల్పించే పరిస్థితి ఉంటుందని కూడా టీడీపీకి బీజేపీకి సంబంధించిన తిరుపతి నాయకులు ఏదైతే నవీన్ కుమార్ రెడ్డి ఆ ఒక సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేసి ప్రజలు టీటీడీని అయితే కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం ద్వారా నిర్వహించే సచివాలయాలు ఏవైతే ఉన్నాయో తిరుపతిలో దాదాపు 50 డివిజన్ల వరకు ఉన్నాయి. ఈ 50 డివిజన్లకు సంబంధించి సచివాలయాలలో ఆయా ప్రాంతాల్లో నివసించే ప్రజలకి మ్యాపింగ్ అయి ఉంటుంది. వారికి ఎవరికైనా సరే ఖచ్చితంగా తిరుమల దర్శనానికి రావాలంటే వారికి లక్కీ డిప్ ద్వారానో లేకపోతే వారికి నేరుగానో స్వయంగా టికెట్లు కేటాయిస్తే బాగుంటుందనే నేను కూడా ఆయన అభిప్రాయం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. కానీ తిరుమలలో ఇలాంటి పరిస్థితి, తిరుపతిలో అయితే మాత్రం ఇలాంటి పరిస్థితి లేదనే చెప్పాలి. ఎందుకంటే 50 డివిజన్లలో అందరికీ ఇస్తున్నారు అంటే మాత్రం ప్రతి ఒక్క డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా తిరుమల శ్రీవారి దర్శనానికి రావాలని ప్రయత్నిస్తారు కాబట్టి అది కూడా కొద్దిగా గందరగోళానికి దారితీసే పరిస్థితి ఉంటుంది. కానీ లక్కీ డిప్ ద్వారానే తిరుమల తిరుమలలో నివసించే వారికి, తిరుపతిలో నివసించే వారికి లక్కీ డిప్ ద్వారానే వారికి టికెట్లు కేటాయించాలని టీటీడీ ఇప్పటికే భావించినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారికి 6, 7, 8 ఈ 3 రోజుల పాటు దర్శనాన్ని కల్పించి దాదాపు 15,000 మంది వరకు కూడా దర్శనాన్ని కల్పిస్తారు. మిగిలిన వారు అంటే తిరుమలకు నేరుగా వస్తే ఖచ్చితంగా దర్శనానికి వెళ్లే పరిస్థితి ఉంటుందనేనని టీటీడీ ఇప్పటికే అందుకు అనుగుణంగా ప్రణాళికలు అయితే రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. మొదటగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశికి ఈ 2 రోజులు మాత్రమే ఎక్కువ రద్దీ కనబడే పరిస్థితి ఉంటుంది. మిగిలిన అన్ని రోజులు కూడా సాధారణంగానే ఉంటుందనేనని టీటీడీ భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా మనం చూడొచ్చు, వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజు మాత్రమే భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవాలని భావిస్తారు. మరలా వచ్చే 8 రోజులు ఏవైతే ఉంటాయో వాటిలో సాధారణంగానే ఉంటుంది. దాదాపు 70,000 నుంచి 90,000 వరకు కూడా భక్తులు దర్శనం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కాబట్టి భక్తులు కొద్దిగా తక్కువ మొత్తంలోనే వెళ్లే పరిస్థితి ఉంటుంది. దాదాపు 80,000 నుంచి 85,000 మంది వరకు మాత్రమే దర్శనం చేయించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి టీటీడీ అందుకు అనుగుణంగా ఏర్పాట్లను అయితే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. మొదటి 3 రోజులు కూడా ఇప్పటికే లక్కీ డిప్ ద్వారా పూర్తిగా టికెట్లను కూడా ఇచ్చే కొనుగోలు చేసి అంటే భక్తులు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది.
Right Ramana, thank you.